Friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, మళ్ళీ పొలం దగ్గరికి రావాల్సి వచ్చింది ఫ్రెండ్స్. నాటేసిన సంబరం గింత కూడా లేకుండా అయింది. ఎందుకు ఏందనేది వీడియోలో షేర్ చేసుకున్నా. మస్తు ఇబ్బంది అయింది ఫ్రెండ్స్. ఇవరి దాకా ఈ పదేళ్లలో ఎప్పుడూ జరగలేదు ఇట్లా. మా ఆయన ఇవాళ మస్తు ఇబ్బంది పడ్డాడు. ఏంది అని చెప్పేసి వీడియోలో షేర్ చేసుకున్నా. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. చూడండి, వ్యవసాయం అంటే ఎంత కష్టం ఉంటుంది. నాటేసేదాకా ఒక రంది, నాటేసినాక ఒక రంది, మస్తు రందులు ఉంటాయి. సో ఇప్పుడైతే నాటేసినాం అని హ్యాపీగా ఉండేలోపే ఇది ఒకటైతే జరిగింది ఇన్సిడెంట్స్. సో అది ఏంది అని చెప్పేసి వీడియోలో షేర్ చేసుకున్నా. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. ఇప్పుడైతే బావి దగ్గరికి అయితే వచ్చేసినాం. ఏంటిది ఆ సౌండ్ చూడండి, మా ఆయన లోటలు కట్ చేస్తున్నాడు. నాటేసిన సంబరం కూడా లేకుండా అయిపోయింది ఫ్రెండ్స్. నాటేసే రోజే షేర్ చేసుకుందాం అనుకున్న ఈ విషయం, కాకపోతే ఆ రోజు కుదరలేదు. నాటేసే రోజు ఏమైందంటే ఒక మళ్ళీ నీళ్ళు తక్కువ ఉన్నాయి, ఒక మళ్ళీ నీళ్ళు ఎక్కువ ఉన్నాయి అని చెప్పేసి నీళ్ళు పెడదామంటే సడన్గా పైప్ అయితే వలిగింది. ఇక పెద్ద షాక్ అన్నమాట. చూడండి, అక్కడ ఇట్లా గట్టులాగా వేసిండు కదా, పైప్ అయితే వలిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ పైప్ అయితే అతుకు పెడతాడు. రెండు దిక్కులో వలిగిందట. ఒకటైతే పొద్దున అతక పెట్టిండు, ఇప్పుడు ఇంకోటి అతక పెడతాడు. ఆ బురదలు ఎట్లా అతక పెడతాడో తెలియదు. అక్కడ బావి కా నుంచి అక్కడ బావి ఉన్నది కదా, బావి కాంచి అక్కడ నార్మల్ దాకా లోపల కిందికెళ్ళి పైపులు వేసిళ్ళు అన్నమాట. ఇది సడన్గా మాది ట్రాక్టర్ దున్నుతనో ఎట్లనో తెలియదు.
చెప్పులు ఇప్పాలి.
ఈ వాటర్ ఆహా తీర్థగానే ఏడపోయాలి, అటు పోయన్నా.
సెల్లు మీద పారబోసావు మరి నీ ఆ పొలంలో పోయి.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఎట్లా అతక పెడతాడో చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి, ఆడొక బావి తవ్వినట్టు తవ్విండు, నన్ను తీసుకొచ్చిండు. ఈ నీళ్ళన్నీ ఆ బకెట్లో ఎత్తిపోతా అంటే నేను ఈ మళ్ళీ పోతాను ఫ్రెండ్స్. చూడండి, ఏరిగింది ఎత్తిపోసుకున్నట్టున్నది. మా ఆయన సెల్లుకు ఆ ఖరాబు కావాలని కోరుకుంటాడట, నాది కొత్త సెల్లు కొనిస్తారట ఫ్రెండ్స్. ఎనభై వేల సెల్లు కొనిస్తారట మంచిగా. చూడండి, అవి తవ్విన కొద్దీ తోడిన కొద్దీ బావిలో ఊరినట్టు ఊరుతాయి. ఇప్పటికీ ఇరవై ముప్పై బకెట్లు పోసిన. ట్రాక్టర్ దున్నేటప్పుడు చెప్పలే మా ఆయన, ఆయన పైపు ఉన్నది మెల్లగా దున్నామని, అందుకే ఈ ఘోరం జరిగింది. చూడండి, ఇంతకుముందు లోట కట్ చేస్తే ఎందుకు అని అనుకున్నా కానీ ఆ లోటతోటి నీళ్ళు ముంచేదానికని ఇప్పుడు అర్థమైంది. నాటు ఆ ప్లేస్లో కొన్ని ఇటు పోద్దామని ట్రై చేసింది కానీ అటు పోతే మళ్ళీ కిందికే పోతాను ఫ్రెండ్స్. మళ్ళీ కిందికి పోయి అలానే పడతాను.
చూడండి ఈ పైపులను ఈ బ్లేడ్ ఆక్సర్ బ్లేడ్స్ ఇవన్నీ తీసుకొచ్చిండు. అదేది ఆయింట్మెంట్. ఈ ప్లేస్లో ఉన్న నాటంతా వేస్ట్ అయింది ఫ్రెండ్స్. చూడండి ఇట్లా గట్టులా గట్టిండు అనమాట, వాటర్ ఇళ్ళకి రాకుండా. ఒక టాపీ కూడా తీసుకొచ్చినాం ఫ్రెండ్స్, టాపీ. చూడండి వ్యవసాయం చేస్తే గిన్ని కష్టాలు ఉంటాయి, కానీ అయినా మా ఆయనకు వ్యవసాయం అంటేనే ఇష్టం. పైపులు వలుగుతే అతుక్కోవాలి, నీళ్ళు పారిపోతే చూసుకోవాలి. అంటే జాబ్ చేస్తే ఏ కష్టాలు ఉండే అంటాడు మా ఆయన. ఏ పనిలోనైనా కష్టం ఉంటుంది, కష్టం లేనిది ఏ పని లేదు అని అంటాడు అన్నమాట ఉద్దేశం. ఊరుతానే తవ్విన కొద్ది ఊరుతానే నీళ్ళు. ఇది ఇరిగింది ఫ్రెండ్స్ పైప్ ముక్క, ఇది కొంచెం పైకి వచ్చింది, ఇక లోపలిది లోపలనే దొరుకుతలేదు, ఇంకా నీళ్ళు అయితే ఊరుతా అని. ఇక్కడ ఇక్కడనైతే మా చిన్న అత్తయ్య వాళ్ళు నిన్న నాటేసిళ్ళు అన్నమాట. నాటేసినప్పుడు మా పార తీసుకున్నారు. ఇప్పుడు వాళ్ళ నార్మడికి వచ్చి తీసుకొచ్చిన అన్నమాట నేను. చూడండి ఇదే నిన్న నాటేసిర్రు. ఈ నాటేయడానికి అయితే మా అత్తమ్మకి నచ్చిర్రు అన్నమాట. మొన్న మేము నాటేసేటప్పుడు చూపించిన కదా, అప్పుడు దున్నిచ్చారు కానీ నాటేయలేదు, నిన్న నాటేసిర్రు. ఇప్పుడైతే ఈ పార పట్టుకొని పోయి మా ఆయనకి ఇస్తే ఆ చుట్టూ ఉన్న మట్టి అంతా మొత్తం కింది దాకా తోడిండు అన్నమాట, నేల దాకా మొత్తం నేల కనబడేటట్టు, ఆ పచ్చిదంతా పోయి ఎండిందంతా కనబడేటట్టు గీకాలి, ఎందుకంటే ఆ పైపు బయటికి వెళ్ళాలి కదా, అందుకని చెప్పేసి మొత్తం తీసేస్తున్నాడు అన్నమాట. నేను వీడియోలో పెట్టింది కొంచెమే కానీ మాకు పిల్లలు స్కూల్కి వెళ్ళినాక మళ్ళీ పదకొండున్నర అయింది ఇంటికి వచ్చే వరకు. అప్పటి వరకు అక్కడనే టైం అంతా గడిచిపోయిందన్నమాట. చూడండి మొత్తం తవ్వంగా తవ్వంగా కొంచెం పైప్ అయితే వెళ్ళింది. ఇంకా దాని నీళ్ళు అయితే ఆ పైపులే ఉంటాయి కదా, పైనుండి పైపుల నీళ్ళన్నీ మళ్ళా ఊరుతానే అన్నమాట. అవి ఊరుడు మా ఆయన ఎత్తిపోసుడు ఓ చాలా అంటే చాలా ఇబ్బంది అనిపించింది నాకు కూడా పాపం. ఇంకా కొద్దిసేపు అయితే కావచ్చు అనుకున్నాం కానీ చాలాసేపు పడ్డది, రెండు మూడు గంటలే అయింది టైము. అప్పటికి మా ఆయనకు ఫోన్లు వస్తాయి కళ్ళుకి, ఇంకా తాళ్ళెక్కలేదు. నేను కూడా ఇంటికాడ పిల్లలు స్కూల్కి పోయాక వచ్చిన బోళ్ళు తోమాలి, బట్టలు పిండాలి, ఇంకా చాలా పని ఉన్నది అక్కడనే. కానీ ఇది అయిపోయినాక పోదామని చెప్పేసి కట్ చేస్తాడు అన్నమాట. పైపు తేలింది కదా, ఇప్పుడైతే కట్ చేస్తాడు. అక్షర్ బ్లేడ్ చూపెట్టిన కదా ఇంతకుముందు, ఇటు సైడ్ కట్ చేయాలి, మళ్ళీ అటు సైడ్ కట్ చేయాలి. ఈ మధ్యలో ఇరిగిన పార్ట్ అంతా తీసేసి ఆ మధ్యలో అతికేయాలి వేరే పైపు. సో అందుకని చెప్పేసి మళ్ళీ వేరే దాంతో అయితే కట్ చేస్తున్నాడు. దీంతో అయితే మంచిగా కట్ అవుతుంది, కాకపోతే అటు ఇటు ఎత్తుండుట్లా తాకుతుంది. కట్ కట్ చేయడానికి కూడా చాలా ఇబ్బంది అయింది, చాలా అవస్థ పడ్డాడు. లేచి కూర్చొని కూర్చొని లేచి ఓ చాలా ఇబ్బంది పడ్డాడు. అలా చేతులకు కూడా కోసుకుపోయినాయట ఫ్రెండ్స్ పాపం.
చేపనే కావచ్చు.
ఇవన్నీ ఇది ఒక చేప పిల్ల దొరికింది మాకు, ఎక్కడి నుంచి అలా వచ్చిందో తెలియదు.
మాకు చేప పిల్ల దొరికింది ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి కొట్టుకొచ్చింది?
చేప పిల్లనైతే దొరికితే ఆ బకెట్లో కొన్ని నీళ్ళు పోసి అలా వేసిండు. అది బతికే ఉన్నది, అటు ఇటు తిరుగుతుంది చేప పిల్ల.
వచ్చిందా? చూడండి, ఏది తిరుగుతుందా వాళ్ళ చేప పిల్ల?
చూసిల్లు కదా, నేనైతే అది అందియాలి ఇది అందియాలి అని అంటే కూర్చున్నా అన్నమాట. అక్కడ కూర్చొని అందిస్తున్నా. ఫైనల్గా చూడండి, ఆ పైపు కిందికి ఒక్క మట్టిగిన లేకుండా మొత్తం చేసి అదైతే కట్ చేస్తున్నాడు. అస్సలు మానగా కట్ అవుతలేదు ఫ్రెండ్స్, మస్తు బలం అయితే ప్రయోగం చేసిండు. ఎందుకంటే అది కింద ఉంటుంది కదా, అడుగుకు మెత్తబడి చీకిపోయినట్టు అయ్యి అస్సలు కట్ అవుతలేదు అనమాట. ఈ పైపు చాలాసేపు ఇబ్బంది పడంగా పడంగా ఒక్క సైడ్ అయితే కట్ అయింది. కట్ అయినాక ఇప్పుడు ఇంకో సైడ్ అయితే కట్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. చూడండి, ఇంకో సైడ్ కూడా అట్లనే ప్రాబ్లం అయింది. ప్రాబ్లం అయి మెల్లమెల్ల మెల్లమెల్లగా కట్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. చూసారుగా దీని అమ్మ జీవితం అన్నట్టు నాటేసిన సంబరం కూడా ఇంత కూడా లేకుండా అయింది మాకు. ఆ నాటు మొత్తం ఖరాబ్ అయింది అన్నమాట అక్కడ ప్లేసు. చూడండి, అటు తిప్పి ఇటు తిప్పి అటు ఇరుగా ఇటు ఇరుగా అస్సలు ఫైనల్గా కట్ అయింది ఫ్రెండ్స్. చూడండి, గంతగానం బలిగింది. అందుకని చెప్పేసి నాటేసే రోజు ఇంజన్ పెడితే బుడుగు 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 అని నీళ్ళు ఈ మళ్ళనే పోస్తానే కానీ దాని కింది మళ్ళీ పోస్తలేవు అన్నమాట. సో అందుకని చెప్పేసి ఆ రోజు నాటు నీళ్ళ లేకున్నా వాళ్ళు వేసిళ్ళు అన్నమాట. చూడండి, పైపు మాత్రం చూస్తే గంత బుత్తంతనే అనిపిస్తుంది కానీ అది కట్ చేసే వరకు అబ్బో తల ప్రాణం తోకకొచ్చింది మా ఆయనకు. చూడండి, ఇప్పుడు ఏ పైపు ముక్కలు కలుస్తున్నాయి ఏంది అని చెప్పేసి చూస్తాండు. మేము తెచ్చిన పైపులల్లో అన్నీ పెట్టి చూసిండు కానీ ఏ పైపు కలవలేదు ఫ్రెండ్స్. కలవకపోతే మళ్ళీ ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది మా ఆయన. పైపు చల్లగుండా మస్తు ఇబ్బంది పెట్టింది అన్నమాట, అస్సలు కట్ట కాకపోయింది. అలా నాని నాని మొత్తం మట్టి ఘోరంగా ఉన్నదన్నమాట. అందుకని చెప్పేసి ఇప్పుడు మేము తీసుకొచ్చిన పైపులు అయితే సెట్ అవుతలేవు అని చెప్పేసి మా ఆయన ఇంటికి వెళ్ళిండు. మళ్ళీ వేరే పైపు తీసుకొస్తాడని నేనైతే ఇక్కడ కూర్చున్నా అన్నమాట. చూడండి, మొత్తం ఎంత లోతు అయిందో కనబడుతుందా, ఘోరంగా లోతు అయితే అయింది. మొత్తం తవ్విండు ఆ పైపు ముక్క. చూడండి, గింత లేదు కానీ ఈ పైపు ముక్క గంత అస్సలు కట్టు కాలేదు ఫ్రెండ్స్. చూస్తే గింత కొంచెం అనిపిస్తుంది కానీ ఇప్పుడు ఆయన కష్టపడింది చూస్తే అబ్బా పాపం అనిపించింది నాకే. ఇంకా తాళ్ళు కూడా ఎక్కలేదు ఫ్రెండ్స్. తొమ్మిదిన్నర పది అవుతుంది, నేను బట్టలు కూడా పిండలేదు. ఇద్దరం బావి కాడికి వచ్చేసిన పిల్లల్ని పంపించినాక అత్తమ్మనైతే కూలికి పోయింది, లేకపోతే అత్తమ్మనే వచ్చేది ఉండే. చూసారు కదా, ఇంటికాడ ఉన్న పైపులు సెట్ అయితే కావా అని చెప్పేసి డౌట్ తోటే వెళ్ళిండు. మరి సెట్ అవుతాయో కావో, సెట్ అయితే అతికే చూపిస్తా, లేకపోతే లేదు. వీడియో మొత్తం చూడండి. చూడండి, వేరే పైప్ తీసుకొస్తాను కానీ అది వస్తుందా రాదో తెలియదు కదా. అది వస్తుందా?
పెద్ద పైప్ అయితే తీసుకొచ్చిండు. ఇప్పుడు తీసుకొచ్చిన పైప్ అయితే కట్ చేస్తున్నాడు అన్నమాట. కొలిసి ఎక్కడ వరకు అందుతుంది ఏందని చెప్పేసి కట్ చేసి అతకబెట్టుడే అనుకున్నాను నేను, కానీ ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఇంకా ఎక్కువ ఉన్నది. ఇవి కాలబెట్టాలి, అందుకని చెప్పేసి గుడ్డ పేగులు, అగ్గిపెట్టె, పేపర్లు ఇవన్నీ పట్టుకొచ్చిండు. ఇవన్నీ ఎందుకని నేను అనుకున్నా, కాకపోతే ఇదంతా కాలబెట్టి పైపు కాలబెట్టి హెల్ప్ చేసి మళ్ళీ దానికి ఒత్తాలన్నట ఫ్రెండ్స్. అబ్బా ఈ ప్రాసెస్ అంతా ఇదే ఫస్ట్ చూస్తున్నా, అమ్మ గింత గోస ఉంటుందా పైపు వలుగుతే అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు కింద నుంచి తవ్వి కొత్త పైపులు అయితే వేయలేము కదా, సో ఉన్న పైపుని సెట్ చేయాలి. ఎందుకంటే ఆ కింద ఇప్పటికీ నాటేసి మూడు నాలుగు రోజులు అవుతుంది, ఆల్రెడీ గడ్డి మందు కూడా జల్లిల్లు, ఆ కింది పొలం ఎండిపోతుంది. అందుకని చెప్పేసి ఇది సెట్ చేయాలని ఇప్పుడు ఇవాళ ఎట్లయినా సెట్ చేయాలని అనుకుంటున్నాం. అది కాల్చుడు ఆ పైప్కేసి ఒత్తిండు ఫ్రెండ్స్.
అలానే ఫిక్స్ అయింది ఫ్రెండ్స్.
కాల్చి ఒత్తినాక అది అట్లనే బిగుసుకపోయింది.
నన్ను తీయలే అని మళ్ళీ నన్ను తిడతాను.
ఓ మహానంగా ఇగ్గిన అత్తలేదని చెప్పేసి మళ్ళీ వేడి చేసి అది అటు ఇగ్గి ఇటు ఇగ్గి ఒకళ్ళ మట్టు పట్టుకొని ఇటు వగ్గంగా ఆ పైప్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. లేకపోతే దానికే బిగుసు పడి పట్టుకొని ఉండే అన్నమాట. సో ఇప్పుడు ఇంకో వైపు కూడా అట్లనే వేడి చేసి ఒత్తుతాండు. ఒత్తితే కొంచెం వెడల్పు అవుతుంది అన్నమాట. ఇప్పుడు ఈ పైపు కన్నా ఆ పొలంలో ఉన్న పైపు కొంచెం పెద్దగా ఉన్నదన్నమాట. అందుకని చెప్పేసి ఇది వేడి చేసి ఇట్లా వెడల్పు చేస్తే ఆ పైపుకు సెట్ అవుతుందట. అందుకని చెప్పేసి ఇట్లా వేడి చేస్తే ఈ కట్టె పుల్లలన్నీ ఏరుకొచ్చి ఆ మంట చల్లారకుండా చూసుకోవాలని అబ్బా సుక్కలు కనబడ్డాయి ఫ్రెండ్స్. ఈ కట్టె పుల్లలన్నీ టేకు కట్టెలు ఉంటాయి కదా అవి చూడండి, ఇగో ఇట్లా బిగుసుకుపోతే అటు ఎగ్గి ఇటు ఎగ్గి దాన్ని అయితే వెడల్పు చేసిండు. ఒక సైడ్ అయితే పెట్టిండు చూడండి, అది కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఒక సైడ్ అయితే పెట్టిండు. పెట్టినాక ఒక సైడ్ సెట్ అయినాక ఇంకొక సైడ్ కొంచెం పైప్ ఎక్కువ ఉండే, ఒక సైడ్ సెట్ అయినాక ఇంకో సైడ్ సెట్ అవుతలేదు ఫ్రెండ్స్. అది ఆఖరికి లుక్ లుక్ అంటుంది ఏంది, లుక్ లుక్ అంటుంది ఏంది అని అనుకుంటూనే ఉన్నాం. ఇప్పుడు ఈ పైపు తొడిగించిన లోపల ఉన్న పైపు అది కొట్టి కొట్టి దాంతో కొట్టి కొట్టంగా కొంచెం ఎక్కువ ఉన్నదని చెప్పేసి కొంచెం పైప్ అయితే కట్ చేసిండు అన్నమాట.
దాన్ని కొంచెం ముందరికని వస్తారు కదా చూడు.
దాన్ని పైప్ కట్ చేసినాక ఇంకా కొంచెం ఎక్కువ అనిపించింది, ఇంకా కొంచెం కట్ చేస్తాను అన్నమాట. ఇట్లా కట్ చేసి ఒత్తి చేసే వరకు అసలు ఉన్న పైపే ఊసొచ్చింది అన్నమాట. ఆ లోపల ఉన్న పైపే అటిగ్గి ఇటిగ్గా ఆ పైపు ఊసొచ్చింది. చూపిస్తా చూడండి ఇప్పుడు మీకు. ఈ పొలంలో ఉన్న పైపు ఈ రెండు అడుగుల ముందు ఒక జాయింటింగ్ ఉన్నదన్నమాట. ఆ జాయింటింగ్ నుంచి మొత్తం మూడు వచ్చింది అటిగ్గా ఇటిగ్గా. ఇప్పుడు పైపు తొడిగించింది కదా, అది పైపు తొడిగించిన పైపు పా పొలం లోపల ఉంది కదా, అగో చూడండి అట్లా ఊసొచ్చింది అన్నమాట.
చూడని ఉన్న పైపు అంతా కూడా కొట్టిండు.
ఆ జాయింటింగ్ ఉంది అక్కడ, మేము చూసుకోలేదు. చూడండి అక్కడ రంధ్రమైంది, ఆ పైపు జాయింటింగ్కు ఊసొచ్చింది.
మళ్ళీ అన్నీ కొట్టి
అది చూసుకోలేదు అసలు, ఆ జాయింటింగ్ ఉన్నదని తెలియదు. అది తెలిసే ఉంటే ఫస్ట్ అక్కడ తవ్వి ఆ జాయింటింగ్ కూడా పెట్టి అతుకు పెట్టేది ఉండే. ఇదంతా కటింగ్ చేసి ఇదంతా ప్రాసెస్ ఉండిపోతుండే.
ఒకటి అనుకుంటే ఒకటి అయింది, ఉన్నది చూసి వచ్చింది.
ఇప్పుడు ఏం చేసిండు, ఇక వేరే పైపు ఉంది కదా, అప్పుడు మధ్యలోకి రెండు పైపులు కట్ చేసిండు కదా, ఇంకో వేరే పైపు సెట్ చేసిండు అన్నమాట. ఇక ఆ పైపు కరెక్ట్ తొడుగుతాళ్ళు అన్నమాట.
జొర్రికి మళ్ళీ ఎక్కిరాల అక్కడ
సో ఈ పైపు లోపలికి పెట్టి సెట్ చేస్తే సెట్ అయింది ఫ్రెండ్స్. కాకపోతే ఇక కొంచెం ఎక్కువ ఉన్నదన్నమాట. అందుకని చెప్పేసి ఈ ఫస్ట్ ఈ పైప్ లోపలికి పెట్టి మళ్ళీ అది కొంచెం సెట్ చేయాలి. ఇక మళ్ళీ పారతోటి కొట్టంగా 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 మళ్ళీ లోపలికి వెళ్ళింది అన్నమాట అది. చూడండి, మళ్ళీ పారతోటి కొట్టంగా కొట్టంగా లోపలికి వెళ్ళినాక ఏదో ఎలాగోలా అది సెట్ చేయాలన్నమాట. ఇప్పుడు అది ఆ పైపులకు సెట్ చేయాలి, అట్లయితేనే మోటార్ పోతుంది. అందుకని చెప్పేసి అది మళ్ళీ పైప్తో కొట్టి ఫైనల్గా అట్లా సెట్ చేసింది ఫ్రెండ్స్.
ఇంకొంచెం
చూడండి, అస్సలు సెట్ అవుతలేదు మానంగా. అందుకని చెప్పేసి మొత్తం బురదలో కూర్చున్నాడు, బురద మొత్తం పూసుకున్నాడు. చూడండి వెనకాల బురద ఎట్లా అంటే ఏందో కోపం, ఎందుకంటే రెండు మూడు గంటల నుంచి టైం వేస్ట్ అవుతుంది దానికోసమే. అందుకని చెప్పేసి ఇక ఫైనల్గా పెట్టేసిండు ఫ్రెండ్స్. చూడండి, ఫైనల్గా పెట్టేసిండు. పెట్టేసిన తర్వాత మళ్ళీ దాన్ని కొంచెం అడ్జస్ట్ అటు ఇటు చేస్తాను అన్నమాట. చేసినాక నన్ను మోటార్ వేసి రాపో అని చెప్పేసి అంటాను అన్నమాట.
తెలుగు ఏమవుతాను
నేను ఫస్ట్ టైం మోటార్ ఎట్లా వేయాలని చెప్తే చెప్పిన అన్నమాట. అక్కడ ఒక స్విచ్ ఉంటుంది, కట్టెపుల్ల ఉంటుంది, ఆ కట్టెపుల్లతోటి స్విచ్ అయ్యి ఏం ముట్టుకోకు అని చెప్తే నేనైతే ఎక్కడి నుంచి చూస్తున్నాడు చెప్తున్నాడు. బావి దగ్గరికి అయితే వచ్చేసిన ఇంజన్ కాడికి. చూడండి, ఆ స్విచ్ అయితే ఒత్తిన ఒత్తినాక ఇంజన్ అయితే పోస్తున్నదట. కాకపోతే ఏమైందా అని చెప్పేసి ఇప్పుడు చూద్దాం. నేను ఇంజన్ కాడ ఉన్నా, మళ్ళీ అక్కడికి పోయినా అన్నమాట. పోయిన తర్వాత చూడండి సక్సెస్ అయింది.
సక్సెస్ అయింది కానీ వేరే పైపు ఒత్తుట అట్లయిందా?
కానీ ఇంతకుముందు పైపు ఊసి వచ్చిందన్నా కదా, ఆ జాయింటింగ్ కాడ మళ్ళీ ఇది పాత పాత రంధ్రం అట ఫ్రెండ్స్.
నీళ్ళు పోతానే కానీ ఫ్రెండ్స్ మళ్ళీ ఇక్కడ పైపు కొంచెం డ్యామేజ్ అయింది, వేరే డ్యామేజ్.
అది ఈ వరకు పోసే రంధ్రం అట. అక్కడ ఈ వరకు పైపు వలిగే ఉన్నదట. ఆ పైపు కొంచెం కొంచెం ఎక్కువైందన్నమాట. మేము జాయింటింగ్ చేసింది మంచిగానే ఉన్నది, కానీ మళ్ళీ ఎక్స్ట్రాగా పైన కొంచెం రంధ్రం పడి ఉన్నది.
రేపా?
అది ఎంసీలతోటన్నా లేకపోతే ఎట్లనన్నా అతక పెడతారు రేపు అని చెప్పేసి అక్కడితోటి వచ్చేసినాం. ఇక మోటార్ కాడికి వచ్చి మొత్తం కడుక్కున్నాడు అన్నమాట. మొత్తం అంటించిండు కదా. ఇవేమో మొన్న మందు జల్లిల్లు కదా, గడ్డి మందు చల్లితే అవి కలిపినాయి అన్ని సంచులు ఇక్కడనే పెట్టుంటే. ఇక మొన్నటి నుంచి మోటార్ పెట్టలే కదా, మధ్యలో వాటర్ పోస్తున్నాయి అని చెప్పేసి చూసిరు కదా ఎంత కష్టపడ్డామో. అమ్మయ్య, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.